తేజ్ 23 ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
Good afternoon everybody. అందరికీ ఇది తెలిసిందే, జర్నలిస్టులు ఎంత ప్రాబ్లంలో ఉన్నారు, ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ అయ్యి వస్తున్నారు అన్నది అందరికీ తెలిసిందే. జర్నలిస్టులు నిజాలు రాయడం అనేది చాలా వరకు తగ్గిపోయాయి. కానీ మా డీజేఎఫ్ యూనియన్ వాళ్ళు మాత్రం నిజాలు రాసి ఈరోజు నిలబడ్డాం. మేము ఇక్కడ నిజాలు రాసాం కాబట్టే, మేము నిజాలు నిర్భయంగా చెప్పగలిగాం కాబట్టే ప్రతి డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా ఈరోజు ఇక్కడ గ్యాదర్ అయ్యారు. వీళ్ళంతా కూడా డీజేఎఫ్ మెంబర్స్ మాత్రమే. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు డీజేఎఫ్ మెంబర్స్ మాత్రమే. ప్రతి ఒక్కరు నిజాలు నిర్భయంగా రాసి నిలబడ్డ వాళ్ళు. దానికి తోడు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఏమీ పెద్ద హైలైట్ లెవెల్లో వచ్చిన వాళ్ళు కాదు జర్నలిస్టులు, అది కూడా తెలుసు. ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ కూడా వస్తున్నారు. చాలా వరకు నాకు చెప్తా ఉంటారు, మేడం ఇలా అయింది అలా అయింది, మాకు సపోర్ట్ లేదు, ఏం లేదు, నిజం రాస్తుంటేనేమో ఎదురు దెబ్బలు చాలా జరుగుతున్నాయి, మేము ఏం చేయాలి ఎలా చేయాలంటే నేను చెప్పాను, ఒక యూనిటీ అనేది ఇంపార్టెంట్ జర్నలిస్టులకి. ఆ యూనిటీ తోటి మనం ఎప్పుడైతే ముందుకు వెళ్తామో అప్పుడు ఎవరు మనల్ని ఎదిరించలేరు. నిజం చెప్పినప్పుడు కూడా మనం ధైర్యంగా నిలబడగలుగుతామని చెప్పాను. సో ఈ డీజేఎఫ్ సంస్థను మేము ఏర్పాటు చేసింది కూడా దానివల్లే. అది మన మానసాని కృష్ణారెడ్డి గారు, విశ్వనాథ్ సార్ గారు ఇద్దరు కలిపి దీనికి నిలబడి చాలా అండగా జర్నలిస్టులు వెనకాల ఉంటున్నారు. సో మీరందరూ కూడా నేను చెప్పేది ఒకటే, నిజం రాయండి మీరు ఫస్ట్. నిజం రాస్తే ఆటోమేటిక్గా మనం ఏంటన్నది ప్రజలకు తెలుస్తుంది. ప్రజల సమస్యలు అనేది ముందు బయటికి తీసుకురండి. తీసుకొచ్చి ఎప్పుడైతే మీరు నిలబడతారో అప్పుడు ఖచ్చితంగా మీ వెనకాల మనం తిరగాల్సిన లేదు, ప్రభుత్వమే మన వెనకాల వస్తుంది. ఇది నేను చెప్పగలను. ఈ రోజు మేము ఇక్కడ నిలబడ్డామంటే నిజం రాసి నిజం చెప్పి పబ్లిక్లో తీసుకెళ్ళడం వల్లే నిలబడ్డాము. ఒకప్పుడు నేను జర్నలిస్ట్గా వస్తున్నప్పుడు చాలా మంది ఏ ఈమె ఏం చేస్తుంది, ఏం కాదులే, ఇంకోటి ఏమవుతుంది ఇవన్నీ అనుకున్నారు ఒకప్పుడు. కానీ నేను ఎప్పుడైతే నిజాలు, ఓన్లీ నిజాలు రాశానో అప్పుడే ఈమె ఏంటి అమ్మో ఈమె వస్తుందంటే నిజం రాస్తుంది అని ఈ రోజు నా ఇంటి దగ్గరికి ప్రజలు చెప్పకూడదు కానీ పోలీస్ స్టేషన్కి తక్కువ, నా ఇంటికి ఎక్కువ వస్తున్నారు. నేను చెప్పుకోవాల్సిన విషయం కాదు, పోలీస్ స్టేషన్కి తక్కువ, న్యాయం కోసం నా దగ్గరికి ఎక్కువ వస్తున్నారు. నేను అవి తీసుకెళ్ళి మనము ప్రజలు మన దగ్గరికి వస్తున్నారని కళ్ళు మూసిపోయి పోవడం కాదు, నిజానిజాలు తెలుసుకొని అక్కడ ఏం జరిగింది ఏంటి ప్రాబ్లం అన్నది మన దగ్గర ప్రూఫ్లు ఉన్నప్పుడే మనం ముందుకు వెళ్ళగలము. ఏదో వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని పట్టుకొని వెళ్ళడం కూడా కరెక్ట్ కాదు. ఈ రోజు నేను ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళి నిలబడ్డాను అని అంటే ఈమె వచ్చిందంటే ఏదో పట్టుకొచ్చింది, ఏదో ఉండే ఉంటుంది, లేకపోతే ఈమె రాదు అన్న స్టేజ్కి వచ్చింది. అది కేవలం నాకు ఈ డీజే వాళ్ళ అండ వల్లే నేను ఇంకా ముందుకు వెళ్ళగలిగాను.
నేను ఈ ప్రోగ్రామ్ ఇక్కడ కండక్ట్ చేయడానికి కారణమైన నవీన్ యాదవ్ గారిని మా జర్నలిస్ట్ అందరి తరఫున, డీజేఎఫ్ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఒకటే ఒక రోజు 18th వెళ్ళి నేను సార్కి చెప్పాను, శ్రీశైలం యాదవ్ గారికి ముందు చెప్పాను, సార్ మేము ఇట్లా జర్నలిస్ట్ ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పాలనుకుంటున్నాము, ఇట్లా ఒకటి వేదిక ఏర్పాటు చేసుకోవాలనుకుంటున్నాము అంటే ఎప్పుడు పెడుతున్నావో చెప్పు అన్నారు. అంతే, ఇంకేం అడగలేదు. ఎప్పుడు పెట్టుకోవాలనుకుంటున్నారో డేట్ చెప్పండి, డేట్ ఇప్పుడే కన్ఫర్మ్ చేస్తానని డేట్ కన్ఫర్మ్ చేశారు. మళ్ళీ వెంటనే నవీన్ యాదవ్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడమన్నారు. వెళ్ళగానే మీరు ఎవరెవరు వస్తున్నారు, ఏం వస్తున్నారు ఒక మాట చెప్పండి అన్నారు. జస్ట్ ఒకే ఒక మాటతోటి డిస్కషన్ లేదు, ఏమీ లేదు. మళ్ళీ ఇవాళే కలిసాము. సో జర్నలిస్టుల ప్రాబ్లంని అర్థం చేసుకొని సార్ వాళ్ళు కూడా చాలా మందికి వస్తారు. వీళ్ళు నవీన్ యాదవ్ గారు ప్రతి విషయంలోనూ చాలా నీట్గా ప్రాబ్లం ఏంటన్నది విని దానికి సాల్వ్ చేయడానికి చాలా ప్రయత్నిస్తారు. ఆయన చేసే ప్రజాసేవను కూడా నేను చాలాసార్లు చూశాను. ఒకే ఒక్కసారి వెళ్ళాను, అడిగాను, మేముంటాం, మీరు పెట్టుకోండి ప్రోగ్రామ్, మీ ప్రాబ్లం ఏంటో సమస్యలు ఏంటో చెప్పమని చెప్పారు. వెంటనే మేము ముందుకు వచ్చాము. మీరందరూ ఇలా మనందరం కలిసి ఒక చోటికి గ్యాదర్ అయ్యే అవకాశం దొరికింది. సో నేను ఎక్కువగా కృతజ్ఞతలు ముందు నవీన్ యాదవ్ గారికి చెప్తున్నాను. ఎందుకంటే ఏ ప్రభుత్వం మనకి సపోర్ట్ రాలేదు, ఎవరూ రాలేదు, ఏదన్నా కావాలంటే కూడా ఏది కాలేదు. మనం చెప్పగానే ముందుకొచ్చి సరే మీరు కానివ్వండి, మీ వెనకాల మేము ఉంటామని ఈరోజు నిలబడ్డారు. So I'm very thankful to Mister Naveen Yadav అన్న, and at the same time Srisailam Yadav గారు మా అమ్మాయి అంటారు నన్ను, మా అమ్మాయి వస్తుంది, మా రౌడీ అమ్మాయి వస్తుంది అని పిలుస్తారు నన్ను. నాకు కావాల్సింది ప్రజల సమస్యలు తీర్చడం, at the same time journalist problems clear అవ్వాలి. ఇదే నా ఎయిమ్. నాకు తెలుగు సరిగ్గా రాదు యాక్చువల్గా. I speak English very nicely. Telugu చాలా కష్టంగా నేర్చుకొని మాట్లాడుతున్నాను, తప్పులుంటే క్షమించండి. Thank you very much.